అత్తగారిని వృద్ధాశ్రమంలో పంపడానికి ఎంతో సంతోషంగా వెళ్ళింది ఆ కోడలు. కానీ అక్కడ ఉన్న దృశ్యం చూసి షాక్తో బోరున ఏడుస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఎందుకంటే ఆ ఇంట్లో నిశ్శబ్దం కొత్తది కాదు. కానీ ఆ రోజు అది భారంగా, గుండెపై ఒక రాయి పడినట్టుగా అనిపించింది. లక్ష్మి వంటగదిలో నిలబడి గ్యాస్ మీద మరిగిపోతున్న పాలను చూస్తోంది. పాలు పొంగి మంట మీద పడుతున్నాయి. కానీ ఆమె కళ్ళు దూరంగా ఎక్కడో తిరుగుతున్నాయి. మనసు ఇక్కడ లేదు. ఆమె మనసు మాత్రం ఆ రోజుల్లో తడిసిన గుర్తుల్లో తడిసిపోతుంది. అప్పుడే వెనక నుంచి అత్తగారి గొంతు వినిపించింది. అది చాలా నీరసంగా, చాలా బలహీనంగా. లక్ష్మి, కాస్త నీళ్ళివ్వమ్మా అని. ఆ గొంతులో ఆదేశం లేదు, అహంకారమూ లేదు. కేవలం ఒక చిన్న అవసరం, ఒక చిన్న ఆశ. 80 ఏళ్లకు పైబడిన సావిత్రమ్మ గొంతు అది. నడుము వంగిపోయి, కళ్ళు మసకబారి, చేతులు వణుకుతున్నాయి. కానీ మనసు ఇంకా బ్రతికే ఉంది. సావిత్రమ్మ గారి భర్త చనిపోయాక ఆమె ఊరు నుండి ఈ ఇంట్లోకి వచ్చిన రోజు నుంచి ఇక్కడే ఉంది. మొదట్లో ఇక్కడికి వచ్చాక అందరూ ఆప్యాయంగానే చూసుకున్నారు. అత్తయ్య ఇదిగో ఔషధం, అమ్మ భోజనం చేశావా, అత్తయ్య ఇదిగో భోజనం అని. కానీ రోజులు గడిచే కొద్దీ సహనం తగ్గింది. ఆమె అవసరాలు వారికి భారంగా మారాయి. ఆమె ప్రశ్నలు వారికి బాధాకరంగా, వెటకారంగా అనిపించాయి. ఆమె ఊపిరి కూడా శబ్దంగా మారింది వారికి. లక్ష్మి క్షణం ఆగింది. ముందు రోజుల్లో ఆమె వెంటనే తిరిగి ఇదిగో అత్తయ్య అనేది. ఈరోజు ఆ మాట కూడా గొంతులోకి రాలేదు. గుండెల్లో ఒక బాధ ఎక్కడో పెరిగిపోతుంది. ఎంతకాలం ఇలాగే? ఆమె మనసు అడిగింది. ఉదయం నుంచి రాత్రి వరకు మందులు, భోజనము, టాయిలెట్, నిద్రపట్టడం, ఇదేనా ఇక నా జీవితం, నా కలలు, నా ఆశలు? ఈమెతోనేనా ఇక? నాకంటూ సమయం ఎప్పుడు అని. ఆ ఆలోచన ఒక చీకటి పాములా ఆమె గుండెల్లో పెరిగింది. ఈమెను తీసుకెళ్ళి ఎక్కడైనా వదిలేస్తే బాగుంటుంది అని. ఆ ఆలోచన తనకు తానే భయంగా అనిపించింది. కానీ ఆ ఆలోచన రోజురోజుకు అది బలపడుతూ ఉంది. ఒకరోజు సాయంత్రం ఆమె భర్తకు చెప్పింది, గొంతు తడబడుతూ, మన అత్తగారికి వృద్ధాశ్రమం బాగుంటుంది. అక్కడ ఆమెను చూసుకోవడానికి ఎంతోమంది ఉంటారు. డాక్టర్లు, నర్సులు కూడా, పక్కకే హాస్పిటల్ ఉంటుంది. మనకన్నా చాలా బాగా చూసుకుంటారు. ఆమెకు తోడుగా చాలామంది వృద్ధులు అక్కడ ఉంటారు. వారితో ఆమెకు కాలక్షేపం బాగా అవుతుంది. ఒకరి బాధలు ఒకరు పంచుకొని, ఒకరి నవ్వులు ఒకరు పంచుకొని చాలా సంతోషంగా అక్కడ ఉంటారు. ఇక్కడైతే నాలుగు గోడల మధ్య ఆమె ఉండలేకపోతున్నారు అంటూ చెప్పింది. భర్త మౌనంగా విన్నాడు. కళ్ళల్లో ఒక నీడ పడింది. కాసేపటికి చెప్పాడు, నువ్వు నిర్ణయం చేసుకున్నావు కదా, అలాగే చేద్దాం అని. ఆ మాటల్లో సమ్మతి ఉంది, కానీ మనసు లేదు.
లక్ష్మికి ఒక విచిత్రమైన సంతృప్తి కలిగింది. ఇక నా జీవితం ప్రశాంతంగా మొదలవుతుంది అనుకుంది. 2 రోజుల్లో అపాయింట్మెంట్ తీసుకున్నారు. వృద్ధాశ్రమం గేటు తెరిచిన రోజు లోపలికి అడుగుపెట్టగానే ఒక వాసన, మందుల వాసన, పాత దుప్పట్ల వాసన, నిశ్శబ్దంగా కూర్చున్న వృద్ధుల ఊపిరి వాసన. ఎక్కడో ఎవరో ఏడుస్తున్నారు. ఎక్కడో ఎవరో గోడను చూస్తూ మాట్లాడుతున్నారు. ఎన్నో కన్నులు గేటు వైపు చూస్తూ ఉన్నాయి ఆశగా, తమ కోసం ఎవరైనా వస్తారు అని. లక్ష్మి గుండెల్లో ఒక్కసారిగా భయం పుట్టింది. ఇక్కడైనా ఏమైనా వదిలేది అనుకుంది. కానీ తన మనసును బలవంతంగా గట్టిపరుచుకుంది. అత్తయ్య, ఇక్కడ మీకు చాలా బాగుంటుంది, నీకు ఫ్రెండ్స్ కూడా చాలామంది అవుతారు, ఇక్కడ ఎవరూ ఒంటరిగా ఉండరు అని. ఆ మాటలు విని సావిత్రమ్మ ఏమీ మాట్లాడలేదు. ఆమె కళ్ళు ఆ గోడల మీద తిరుగుతున్నాయి. ఆ కళ్ళల్లో ఒక ప్రశ్న, ఇక నా జీవితం ఎప్పటికీ ఇందులోనేనా? ఇదే నా అంతిమ చోటు అవుతుందా అని. ఫార్మాలిటీస్ అయిపోయాక డాక్టర్ చెకప్ కోసం చిన్న ఆసుపత్రి విభాగానికి తీసుకువెళ్లారు. లక్ష్మి అత్తగారిని ఒక బెంచ్ మీద కూర్చోబెట్టి బయటకి వచ్చి ఫోన్ మాట్లాడుతుంది. అలా మాట్లాడుతున్నప్పుడు అప్పుడే లోపల నుంచి ఒక స్వరం వినిపించింది ఆమెకు. అమ్మా, నువ్వు నా కోసం వచ్చావా అని. ఆ స్వరం చాలా దగ్గరగా, చాలా పరిచయంగా ఉంది. లక్ష్మి ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. ఆమె అడుగులు ఆగిపోయాయి. ఆమె నడిచింది గది నెంబర్ 27 దగ్గరకు. అక్కడ ఆమె అడుగులు ఆగిపోయాయి. లోపల చూసింది. అక్కడ ఉన్న దృశ్యం చూసి ఆమె కుప్పకూలిపోయింది. గుండెల్లో ఒక పెద్ద రాయి పడ్డట్టుగా. ఒక వృద్ధ మహిళ చిన్న పిల్లలాగా ముదురుకొని మంచం మీద కూర్చుంది. ముఖం కాలం చెరిగిపోయినా ఆ కళ్ళు, ఆ చూపు గుర్తుపట్టకుండా ఉండదు. అది ఆమె తల్లి, తనకు జన్మనిచ్చిన అమ్మ, తన జ్వరంలో రాత్రంతా మేల్కొని తనని కాపాడిన అమ్మ, తన ఆకలికి తినకుండా ఉండిపోయిన అమ్మ, తన కోసం ఎంతో బాధపడి ఎంతో ప్రేమగా పెంచిన అమ్మ. ఆమె అక్కడగా ఒంటరిగా గోడ చూస్తూ ఎవరికీ చెప్పుకోలేక బాధ, ఆ కన్నీళ్ళు. తన తల్లి ముఖాన్ని చూసి లక్ష్మి చేతిలో ఫోన్ కింద పడిపోయింది. గొంతు రాలేదు, కాళ్ళు వణికాయి, కళ్ళల్లో నీళ్లు పొంగాయి. ఆమె కింద కూలబడిపోయింది. అమ్మా, ఏం జరిగింది? నువ్విక్కడ ఏంటి ఈ పరిస్థితులలో అంటూ ఏడుస్తూ అడిగింది. అప్పుడు ఆ తల్లి చెప్పింది, ఏం చెప్పనమ్మా, మీ వదినకు అన్నయ్యకు నేను భారంగా మారిపోయాను. దాంతో మీ వదిన మీ అన్నయ్యకు చెప్పింది ఇక్కడ వదిలిపెట్టమని. వాడు నిర్దయగా నన్ను ఇక్కడికి తీసుకొచ్చి వదిలేశాడు. మీ అన్నయ్య వదినలు చేసిన పనికి నేను ఇక్కడ ఉండాల్సి వచ్చింది. కానీ నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను అంటూ ఏడ్చింది. అది విని ఆమెకు ఎంతో బాధ కలిగింది. వణుకుతున్న చేతులతో తన అన్నయ్యకు ఫోన్ చేసింది. అన్నయ్య, అసలు నువ్వు మనిషివేనా? సొంత తల్లిని ఇలా వదిలేస్తావా?
అంటూ ఆమె గొంతు ఏడుపుతో తడిసిపోయింది. కోపంతో అరుస్తోంది. అప్పుడు అవతల నుంచి చల్లని స్వరం వచ్చింది. చెల్లి, ముందు నాకు నీతులు తర్వాత చెబుదువు గాని ముందు నీ అత్తయ్యను నువ్వు ఎలా చూసుకుంటున్నావో చూడు, ఆ తర్వాత నాకు నీతులు చెప్పు అన్నాడు. వెంటనే ఫోన్ కట్ అయింది. ఆ మాట ఆమె గుండెల్లో తాకింది. ఆమెకు తనే తనను చూసుకునే అవకాశం ఇచ్చినట్టయింది. అది అద్దంలా, ఒక ప్రతిబింబంలా కనిపించింది. లక్ష్మి వెంటనే లేచింది. తన అత్తయ్య దగ్గరికి వెళ్ళింది. ఆమె చేతులు పట్టుకుంది. మొదటిసారి ఆ చేతులు ఆమెకు భారంగా అనిపించలేదు. ఆ చేతులు తన భవిష్యత్తు అనిపించాయి. ఏడుస్తూ తన అత్తయ్యను క్షమించమని ప్రాధేయపడింది. తన అత్తయ్యను తిరిగి ఇంటికి తీసుకొచ్చింది. అత్తయ్యతో పాటు తన భర్త తన అత్తయ్య పర్మిషన్తో తన తల్లిని ఇంటికి తీసుకువచ్చింది. ఇప్పుడు ఆమె ఆ అత్తను అమ్మలా చూసుకుంటుంది. ప్రతి ఔషధం ఇచ్చేటప్పుడు కళ్ళల్లో ప్రేమ, ప్రతిసారి భోజనం పెట్టేటప్పుడు గుండెల్లో బాధ్యత, ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఒక చిన్న ప్రార్థన. నేను ఎంతో తప్పు చేశాను, నన్ను క్షమించండి, నేను ఆలస్యంగా అర్థం చేసుకున్నాను అని. వృద్ధాశ్రమాలు వృద్ధుల కోసం కాదు, మన మనసులకు అద్దాలు. అక్కడ చూసిన దృశ్యం మనల్ని మార్చకపోతే మనం మనుషులమే కాదు. ఆ రోజు నుంచి లక్ష్మి ఇంట్లో నిశ్శబ్దం లేదు. ఆ నిశ్శబ్దం స్థానంలో ప్రేమ ఉంది, గౌరవం ఉంది, బాధ్యత ఉంది. కాబట్టి ఈ కథ మనకు చెబుతుంది, ఈరోజు మనం వదిలేసే పెద్దలు రేపు మన ఇంట్లోని వాళ్ళే అవ్వవచ్చును. రేపు మనకి ఇటువంటి పరిస్థితిని రావచ్చు. మన నిర్ణయాలు వాళ్ళ భవిష్యత్తు కాదు, మన భవిష్యత్తు అవుతుంది. ఎందుకంటే కర్మ ఫలితం తప్పదు కదా, కాదంటారా? ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని తప్పక కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.